ధన్యవాదాలమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే పద్మ.
చాలా బాగుంది గురువు గారు. నమస్తే అండి. అప్పటి వరకు ధ్యానం చేసి కళ్ళు మూసుకుని ఒకసారి స్క్రీన్ మీద శివయ్యని చూస్తే కళ్ళమ్మట అలా నీళ్ళు వచ్చేసినాయండి. అంత బాగా ఇన్వాల్వ్ అయిపోయామండి ఈ రోజు మాత్రం. చాలా అద్భుతంగా ఉంది గురువు గారు. మీకు అసలు శతకోటి నమస్కారాలండి. ఇలా మాతో ఇలా చేయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు.
ధన్యవాదాలమ్మా. సంతోషం.
గురు
నమస్కారం శారద గారు. నమస్కారం.
చాలా బాగుందండి. నాకైతే కళ్ళంట నీళ్ళు వచ్చాయండి. చాలా శివుడు అభిషేకం చేస్తున్నట్టు కనిపించింది. చాలా బాగుందండి గురువుగారు. నేను గుడికి వెళ్ళలేకపోతున్నాను, నాకు ఈ విధంగా దర్శనం చేయించారు. చాలా ధన్యవాదాలు.
గురువు గారికి నమస్కారాలు సారు. చాలా అద్భుతం చూపించారు సారు. మనలోనే ఆత్మలో ఉన్న లింగాన్ని బయటికి తీసుకొచ్చి మనలోనే భగవంతుడు ఉన్న నిజం నిరూపించారు. మన ఇంకా కంటిన్యూగా శివలింగమే మాకు శివతాండవం ఆడినట్టే శివలింగమే కనిపించింది ఎదురుకుంటానే. మరి శివుని తీసుకొచ్చి మాలో ఉన్న ఆత్మలో ఉన్న శివలింగాన్ని బయటికి తీసుకొచ్చి మీలోనే శివుడు ఉన్నాడని మీకు నిజం నిరూపించారు. మరి ఇంత అద్భుతమైన మార్గం ఇంకెక్కడ దొరకదో. మరి మీరు గురువు గారు విలువ కట్టాలంటే దానికి మేము సరిపోం, మాటలతో మాట్లాడటానికి కూడా సరిపోం. అంత అద్భుతమైన నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఎంచేతంటే నా కళ్ళు మూసుకుంటే శివలింగం వస్తుంది. అలాంటి శివలింగం అన్ని రూపాల్లోనూ కూడా నాకు అన్ని దేవాలయాల్లోనూ ఉన్న శివలింగాలన్నీ కూడా మనకి ప్రత్యక్షంగా చూడగలిగాం. మరి ఇలాంటి అద్భుతమైన ప్లాట్ఫారం అమృతం అంటే అమృతం.
కానీ ఈరోజు మీరు అర్ధనిమీలిత నేత్రం అంటే సగం కళ్ళు మూసుకొని ఆ శివలింగాన్ని దర్శించేలాగా చేశారు. అంతవరకు కూడా మనం ఒక శివలింగాన్ని మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ అర్ధనిమీలిత నేత్రంతో శివలింగాన్ని చూసినప్పుడు అక్కడ అర్ధనిమీలిత శివుడి యొక్క ప్రత్యక్ష దర్శనం కలిగింది ఈరోజు. అటువంటి ఒక భావన కలిగింది అనమాట. అర్ధనిమీలిత అంటే సగం కళ్ళు మూసుకొని ఉన్నటువంటి శివుడి యొక్క రూపము ఆ శివలింగం పైన కనబడినట్లుగా ఒక అనుభూతిని పొందారనమాట. ఇది ఒక ప్రత్యేకమైన అనుభూతి. మామూలుగా మేము కళ్ళు మూసుకొని జపతపాలు చేసుకుంటూ ఉంటాం. అవి సామాన్యంగా విష్ణుమూర్తి లేదు నరసింహ ఇవాళ అవతారంలో విష్ణు అవతారాలన్నీ కూడా ఒకసారి మననం చేసుకొని ఆ జపాలు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు కళ్ళు సగం మూసుకొని చూసినప్పుడు ఆ శివుడు కూడా అర్ధనిమీలిత నేత్రంతో పూర్తి ఆకారంతో అలా ధ్యానం చేస్తూ ఆ శివలింగంలో కనబడ్డారు. శివలింగం పూర్తిగా మరుగున పడిపోయింది అనమాట. కానీ అక్కడ ఆయన ప్రత్యక్షమైనట్లుగా ఒక అంటే అనిర్వచనీయం అంటారు. అంటే మనం ఈ అనుభవాన్ని మనం చెప్పలేం మాటల్లో, అటువంటి అనుభవాన్ని పొందాను అనమాట ఈరోజు. అది ఒక ప్రత్యేకమైన అనుభూతిని మీ అందరితో పంచుకోవాలని, ఎందుకంటే అందరూ కూడా చాలా చాలా చక్కగా చెప్పారు. ప్రతిరోజు కూడా ఇటువంటి అనుభూతి పొందుతున్నాం యోగాభ్యాసంలో చేరినప్పటి నుంచి కూడా 12 రోజుల నుంచి. కానీ ఈరోజు ఈ ప్రత్యేకమైన అనుభూతి పొందాను, దానికి మీకు చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అందరూ చాలా బాగా చెప్పారు. ఎప్పుడు రాని వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి చెప్పారు. ఎప్పుడు అంటే వాయిస్లో ఇలాగ ఎక్స్పీరియన్స్ చెప్పడం చెప్పని వాళ్ళు కూడా వచ్చి చెప్పారు. నిజంగా నిజంగా నాకు ఇలా ఉంటుందని అయితే నాకు తెలియదండి. తెలిసుంటే ఒక అరగంట గంట ముందు లేచి స్నానం చేసి మరీ కూర్చొని ఉండేవాడిని. నిజంగా ఈ ఆసనాలు, సూర్య నమస్కారాలు, ధ్యానంతో ఈ అనుష్ఠానం చేస్తూ మీరు చెప్పిన 108 సార్లు ప్రణవనాదాన్ని మరవలేము సార్, ఎప్పటికీ మరవలేము. అది నిజంగా ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేనండి, అంత బాగుందండి. చాలా చాలా.
నమస్తే అండి. ఈరోజు చాలా బాగా చెప్పారు. అన్ని చక్రాలతో సహా ఆసనాలతో సహా అన్ని వేయించడం చాలా బాగుంది. ఆ ఓంకారం అనేది 108 టైమ్స్ ప్రతిరోజు చేసుకున్నా బాగానే ఉంటుంది. మీరు చెప్పడం క్లాస్ అయిపోయినాక ఇలా చేసుకున్నా మాకు బాగానే ఉంటుంది. గుడికి వెళ్ళినంత తృప్తి మాకు కలుగుతుంది. ఇవాళ పొద్దున్నే గుడికి వెళ్ళలేని వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అని భావిస్తున్నాను గురువు గారు. చాలా బాగుంది గురువు గారు.
ధన్యవాదాలండి.
అమ్మ మాట్లాడండి పద్మకుమారి గారు.
కార్తీక మాసం మొత్తం ఈ ఒక్క రోజులో చూపించేశారు సార్. మొత్తం అసలు అనుకోలేదు ఇలా అవుతుందని. ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లేదు. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళందరికీ మొత్తం కార్తీక మాసం నెల రోజులు ఈ ఒక్క రోజులో చేపించేశారు సార్. చాలా ధన్యవాదాలు. చేయలేని వాళ్ళు, కార్తీక మాసం చేయలేని వాళ్ళు కూడా ఈ రోజుతో మొత్తం ఆఖరి సోమవారం కార్తీక మాసం నెల రోజుల పుణ్యం సంపాదించారు సార్.
అవును అవును, అది నిజం.
అది చాలా చాలా thank you sir.
గురుగారు నమస్కారం.
విద్యాసాగర్ గారు నమస్కారం అండి.
మహాద్భుతం గురుగారు, మహాద్భుతం. ఎందుకంటే ఈ 108 యోగాసనాలలో 108 ప్రణాళ ఓంకార శబ్దాలతో ప్రణామం చేయడం చాలా గొప్ప విషయం. అది మీరు చేయించడం అనేది అది ఆ ఘనత మీకే, మాకు తెలియదు. ఇలా ఒక మేము బంధుతో తిరిగినట్టుగా అనిపిస్తుంది, మనస్సుగా తిరిగింది. ఆ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చినప్పుడు మనసుతో తిరుగుతాం సాధారణంగా, ఇప్పుడు మేము శరీరంగానే తిరిగేసి వచ్చినాం అన్నట్టు ఆ విధంగా జరిగింది. ఈ ఓంకార ప్రణాళం 108 సార్లు యోగాసనాలతో సహా కలిపి చేయడం అది అద్భుతం. అది ఎందుకంటే యోగాసనాలు చేస్తాం, ఏదో చేస్తాం చేస్తాం, భంగిమ రకరకాల భంగిమలు, కానీ మనస్సును అక్కడ లగ్నం చేస్తూ అక్కడ మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, అలా చక్రాలను చూసుకుంటూ అక్కడ ఉన్న స్వాములను దర్శించుకుంటూ ఆ విధంగా ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటూ చేయడం అనేది మహా అద్భుతం. అది మీకే సాధ్యమవుతుంది. ఆ విధంగా చేయించడం మీరు చేసిన సాధన ఎంత గొప్పదో అది అర్థం తెలియదు. మీరు చేసిన సాధన ఎంత గొప్పగా ఉందని మాత్రం కనబడుతుంది. మా అందరికి కూడా ఒక అదృష్టమే ఇది. ఈ విధంగా మీరు మీ దగ్గర మీరు చేయడం, మీరు చేస్తున్నారు అంటే మీరు ఒక డాక్టరేట్ కాదు, డబుల్ డాక్టరేట్, ఎన్ని డాక్టరేట్ ఇచ్చినా మీకు తక్కువే. మీకు పద్మశ్రీ బిరుదు ఇవ్వడం కూడా తక్కువే అనిపిస్తుంది. ఆ విధంగా ఉంది. మీరు చేసిన సాధన బాగుంది, మీరు చేయించడం బాగుంది. మీరు మా సాధకుల మీద పెట్టిన దృష్టి పెట్టేసి సాధకులు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి అనేటువంటి సాధకుల మనోభావాలను అర్థం చేసుకొని మీరు చేయించడం మాత్రం చాలా అద్భుతం, చాలా గొప్పగా ఉంది. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Very very great, very very great.
గురువుగారు అమ్మమ్మ మాట్లాడతారు.
అమ్మా మాట్లాడండి.
గురువు గారు నమస్తే.
నమస్కారం అమ్మా. నమస్కారం.
ఇన్ని రోజుల నుంచి లేని కూడా ఇవాళ మటుకు అద్భుతంగా ఉంది, మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నాకు ఆ శివుడే కాదు, నా కళ్ళ ముందు మీరు కూడా అట్లాగే మెదిలారు. ఇంతకంటే ఇంకా మాకు ఇంకే, నాకు ఒకళ్ళ సంగతి నాకు తెలియదు కానీ ఇంతకంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు. ఇదే నాకు, ఇదే దేవాలయం, ఇదే ఇదండి.
యోగాకి డెఫినేషన్ మీరు ఏదైతే చెప్తారో మనసు, ఆత్మ, అలాగే మన ఫిజికల్గా ఈ రెండు కలిస్తేనే అది యోగా అవుతుందని చెప్పారు. సో పక్కన ఆసనాలు చేస్తూ ఫిజికల్గా, అలాగే ఓంకారం నాదం చెప్పిస్తూ మెంటల్గా, రెండు విధాలుగాను ఇక్కడ కలయిక కరెక్ట్గా చేయించారు గురువు గారు. సో ఇది మనం చేస్తున్న యోగాకి సార్థకత అనేది చెప్పుకోవచ్చు గురుగారు. ఇది.
ప్లెయిన్ ప్రశాంతత అలా ఫీల్ అయ్యాను గురువు గారు. బాగా అసలు చెప్పాలంటే నాకు చాలా బాగా అనిపించింది అసలు. లాస్ట్ లో కూడా ధ్యానం ఎక్కువసేపు కూర్చోపోయిన ఇక్కడ ఆ ఫీలింగ్, అది ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయమన్నారు, ఆ బరువుగా ఫీలింగ్ అది చాలా పీస్ఫుల్ గా అనిపించింది అసలు. చాలా చాలా గొప్పగా ఉంది క్లాస్, చాలా హ్యాపీ గురుగారు. ఆ వైబ్రేషన్ అంటే ఆ ప్రణమం యొక్క వైబ్రేషన్ ఏదైతే ఉందో బాడీకి ఆ పీస్ఫుల్నెస్, ఆ కామ్నెస్ బాగా తెలిసింది అనిపించింది.
ఈవేళ ఏంటంటే మాకు యాక్చువల్గా ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ పంచభూతలింగాలు మాకు వెళ్దారని చెప్పి అనుకున్నాను. వేళ మీరు డైరెక్ట్గా చూపించారు మొత్తం పంచభూతలింగాలు మొత్తం అన్ని కూడా ఐదుని డైరెక్ట్గా లైవ్లో చూపించినట్టు చూపించారు. చాలా బాగా, చాలా ఇదిగా ఉంది సార్. ఈవేళ సోమవారం, కార్తీక సోమవారం, త్రయోదశి మొత్తం అన్ని కూడా చాలా బాగా కలిసి వచ్చినాయండి. తర్వాత.
ఇంకా చెప్పేదేం సార్, చాలా అద్భుతం అండి, చెప్పక్కర్లేదు ఇంకా సార్. చాలా బాగా చేయించారు. ఓంకారం అంతా కూడా ఈ కార్తీక మాసం పూర్తి చేయించారు సార్. దీంతో చాలా బాగా చేయించారు సార్, చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఆసనాలతో సహా చేసాం, అంటే సూర్య నమస్కారాల్లో ఓంకారం చేసాం, చాలా ఆనందంగా ఉంది సార్, చాలా బాగుంది. మన వాళ్ళందరూ చెప్పారు అది కరెక్ట్ అండి, అక్షరాల అక్షర సత్యం అది.